ఎవరి గారి కంప్యూటర్ సిస్టాలు ఉన్నాయి, ఎవరి గారి సెల్ ఫోన్లు ఉన్నాయి. టెక్నాలజీ ఎంతో డెవలప్ అయింది. టికెట్ కావాలంటే సెల్ ఫోన్ లో నొక్కుకుంటే టికెట్ వస్తుంది. పేమెంట్లు కూడా అందరికీ ఈ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీలన్నీ ఎవరి అకౌంట్లో వాళ్ళకి వస్తున్నాయి. లేకపోతే ఎక్కడికక్కడ సెంటర్స్ ఉన్నాయి, ఏది మన ఈ మీ సేవ కేంద్రాలు అని అవన్నీ ఉన్నాయి. ఆడు వెళ్ళి నాకు తిరుపతి టికెట్ కావాలంటే ఇస్తారు. వీళ్ళు కేవలం ఈ లైన్ లో పెట్టి టికెట్లు ఇచ్చేది ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళందరికీ బ్లాక్ లో టికెట్లు ఇచ్చి వరకు మనకి సినిమా టికెట్లు అమ్మేవారు. ఆ బ్లాక్ లో టికెట్లు ఇచ్చేవారు ముందు వంద యాభై వాళ్ళకి కావాల్సిన వాడికి. అటు బ్లాక్ లో వచ్చి ఆ వంద రూపాయల టికెట్లు ఐదు వందలుగా అమ్మేవాడు బ్లాక్ లో. ఎందుకంటే టికెట్లు ఇష్యూ చేస్తే అవి బ్లాక్ లో అమ్ముకోవచ్చు. ఈవేళ కూడా తిరుపతిలో జరుగుతున్నది అదే. వాళ్ళు ఆన్లైన్ లో టికెట్లు ఇవ్వకుండా, టెక్నాలజీ డెవలప్మెంట్ ఉపయోగించకుండా కేవలం టికెట్ల లైన్ లో అమ్మితే కొన్ని టికెట్లు బ్లాక్ లో అమ్ముకోవచ్చు, మనకి లాభం వస్తుంది అనే ఉద్దేశంతో ఈ బ్లాక్ టికెట్లు బిజినెస్ చేస్తారు. ఇది చాలా దారుణం. దీని కారణం వల్ల ఈవేళ ఆరుగురు చచ్చిపోయారు, ముప్పై నాలుగు మంది అస్వస్థతతో రియా హాస్పిటల్లో, ఇక్కడ మిగతా హాస్పిటల్లోనే ఉన్నారు. మరి ఇటువంటి సంఘటనలు జరగకూడదు. టెక్నాలజీ అంత డెవలప్ అయిన తర్వాత కూడా లైన్ లో పెట్టి టికెట్లు అమ్ముతూ లైన్ లో ఉంటే ఏంటిది అలా? ఇది పిచ్చి ఆలోచనలు, పిచ్చి పద్ధతులు తప్ప వీళ్ళకి అసలు టెక్నాలజీని ఉపయోగించుకోవడం కూడా తెలియదు వాళ్ళకి, ఎలా ఉపయోగించాలి ఏంటని చెప్పి. ఆ రకంగా వీళ్ళు చనిపోవడానికి కారణం అయ్యారు.